Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 17వ వచనంలోని మూడవ భాగము. నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము. ఒక మనిషి అరణ్య ప్రయాణములో పొరపాటున సింహముల మధ్య చిక్కుకొని పోతే తప్పించుకొని బయటపడటం అసాధ్యం. ఒకవేళ పోరాడి పోరాడి ఏదో ఒక విధముగా బయటపడవచ్చునేమో, కానీ అది సింహాల గృహ అయి తప్పించుకొనుటకు మార్గం లేనటువంటి ప్రదేశమైతే సాధ్యం కాదు. ఆ సింహాలు కొన్ని రోజుల నుండి ఆహారము లేనివై బాగా ఆకలి గొని ఉన్న ఎడల సాధ్యమేనా? అది అసాధ్యమని స్పష్టంగా మనం చెప్పొచ్చు. కానీ సాధ్యమని ఎవరు ధైర్యంగా అనగలరు అంటే, దేవుని దృష్టికి నీతిమంతులు అని ఎంచబడినటువంటి వారు ధైర్యంగా ఉంటారు, విశ్వాసముతో అనగలరు అని చెప్పటానికి ఆధారము దానియేలు యొక్క సాక్ష్యము, దానియేలు యొక్క జీవితము. దానియేలును సింహాల బోనులో అంటే గుహలో వేయటానికి తీసుకుని వెళ్తున్నారు. చూస్తున్న వారందరూ ఆశ్చర్యంగా దానియేలు వైపే చూస్తూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే ఎలాంటి భయం కానీ, బాధ కానీ, దిగులు కానీ దానియేలు యొక్క ముఖములో కనిపించనందున. కానీ తన స్నేహితులు అనబడినటువంటి శత్రువులు, అంటే ఎవరైతే అతని మీద అబద్ధపు సాక్ష్యాలను రూపించారో, దానియేలు సింహాల బోనులోనికి వెళ్ళటానికి కారుకులయ్యారో వారు సంబరాలు చేసుకుంటూ ఆనందంగా దానియేలు వైపే చూస్తూ నవ్వుకుంటున్నారు. వారు అనుకుంటున్నారు, ఈ దానియేలు పిచ్చోడు, సింహాల గుహ నుండి బయటకు వస్తా అనే ధైర్యముతో వెళ్తున్నాడు అని. దానియేలైతే అబ్రహాము మోరియా పర్వతంపైకి తన కుమారుడైన ఇస్సాకును తీసుకొని ఎలాంటి ధైర్యముతోనైతే వెళ్ళాడో అదే ధైర్యముతో విశ్వాసముతోనూ మరియు మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు సిలువను మోయిచుండగా హాస్యాస్పదులు హాస్యం చేయుచున్నటువంటి వారి వైపు మన ప్రభువు చూసినటువంటి జాలి చూపులు దానియేలు కలిగి ఉన్నాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు అనే వాక్యం నెరవేర్పు జరిగింది. సింహాల గుహలో నుండి దానియేలును బయటకు తీసుకుని వచ్చిన దేవునితో దావీదు ఇలా అంటున్నాడు, నా ప్రాణమును సింహముల నోట నుండి విడిపింపుము అని ప్రార్థన చేస్తున్నాడు. దానియేలు సింహాలను పోలిన మనుషుల మధ్య నుండి సింహాల గుహలోనికి వెళ్ళాడు. అయితే ఇక్కడ దావీదు సింహాలనబడినటువంటి మహాఘోరమైనటువంటి మనుషుల మధ్య ఉన్నాడు. వారి నోటి నుండి వచ్చు మాటలతో తన ప్రాణము బంధించబడి ఉన్నది, చిక్కుకుపోయి ఉన్నది. కొంతమంది ఇలానే అనుకుంటారు, వారి ప్రాణాలు నా గుప్పిట్లో ఉన్నాయి, వాడు ఎక్కడికి తప్పించుకొని పోలేడు అని. ఈ విధంగా ఆలోచించుచున్నటువంటి వారలారా, మీ ప్రాణాలు ఎవరు వశమై ఉన్నాయో ఒక్కసారి యోచించుకొనండి. ఎవరి ప్రాణాలు ఏ మానవుని చేతిలోనూ లేవు. పూర్తిగా దేవుని చేతుల్లోనే అందరము ఉన్నాము. ఒకవేళ నీవు ఈ విధమైనటువంటి ఆలోచనలో ఉంటే అది నీ అహంకారపు గర్వానికి సూచన. నాశనమునకు ముందు ఇలానే గర్వంగా ఉంటారని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియచేయుచున్నది. మరిచిపోకు, నీ ఆలోచనలను నీ ప్రవర్తనను మార్చుకొనుట నీకు మేలు. సౌలు గర్వముతో తన హృదయాన్ని నింపుకొని ఉన్నాడు. దావీదు మీద పగపూనాడు. నేను రాజును, నా నుండి దావీదు ఎలా తప్పించుకుంటాడు? దావీదు మరణం నా చేతుల్లోనే ఉంది అని గర్వంగా ప్రవర్తించి దేవుని దృష్టి నుండి తొలగిపోయాడు సౌలు. అతని అంతము గూర్చి నేను నీకు వివరంగా చెప్పనవసరం లేదు. కాబట్టి అట్టి శిక్షకు గురి కాకుండా నీవు ఉండుట నీకు మేలు కదా. సౌలు బారిలో చిక్కుకున్న దావీదు కొంతకాలము శ్రమలు అనుభవించి ఉండవచ్చు. కానీ తుద ఫలితము ఎలా ఉందో చరిత్ర చెప్తుంది. శత్రువులు అనబడిన సింహాల నోట నీతిమంతులు ప్రాణాలు బంధించబడి ఉండవచ్చు. కానీ అది శాశ్వతం కాలం కాదు, కొంతకాలమే. చివరకు దేవుడు నీతిమంతుల తలలను పైకెత్తుతాడు. నీతిమంతులు నశించరు, దుష్టుల నుండి వేరు చేయబడతారు. నీతిమంతులు ఎవరో దుష్టులు ఎవరో దేవునికి బాగా తెలుసు. ఎందుకంటే హృదయ రహస్యములను ఎరిగినవాడు. పునరుద్ధానము ఉంది, సమాధులు ఖాళీలవుతాయి అని చెప్పటానికి రుజువు మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు పునరుద్ధానమే. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినము మీ కృపగల హస్తాలకు అప్పగిస్తున్నాము స్వామి. మీ అధికారం కింద మీ ఏలుబడిలో మమ్మల్ని ముందుకు నడిపించమని, దేవా, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి స్వస్థపరిచి మహిమ పొందమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.